పాట ఉంది అక్కడ. గంటేడే గంటేడ గౌరు నాయుడు, ఇది చాలా మంది సరిగ్గా పలకట్లేలా. గంటేడ గౌరు నాయుడు నలభై సంవత్సరాల పైచిలుకు అనుబంధం ప్రజానాట్య మండలితో కవిగా గాయకుడిగా ఉన్నది నాకు. ఆయన రాసిన పాటలు కొన్ని మా రమణ చెప్పాడు, ఇంకా ఉన్నాయి చెప్పవలసినవి కూడా. ఏ మధ్యనే సీతారాం ఏచూరి చనిపోతే అద్భుతమైన పాట రాశాడు, మా దగ్గరకు వచ్చింది. కమ్యూనిస్టులు ఎలాంటి వారు, ఏం చేయగలరు అనేటువంటి అద్భుతమైన పాట రాశాడు. ఎప్పుడో రాశాడు, ప్రచారంలోకి రాలా. నేను ఈ రోజున ఇక్కడ రావాలని అన్ని తిరగేస్తుంటే ఆ పాట ఎక్కడో దాంట్లోంచి బయటపడింది. ఆ పాట అది తీసుకొచ్చాను. అది దానికి స్టైల్ దానికి స్టైల్ పెట్టుకోవాలి, చేసుకోవాలి. ఏదేమైనా ఈ రోజున కృష్ణార్జులకి పురస్కార చేస్తున్నారు అనేటువంటిది నా భావన. పాడుదుమా స్వేచ్ఛ గీతం విజ్ఞానంతో మా పిల్లలు వేశారు. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ప్రతి విద్యాలయంలో పాట పాడుతున్నారు. ఆగస్టు పదిహేను వచ్చిందంటే ముందు ఈ పాటే. గురజాడ అప్పారావు పాట ఎంతైతే ఇదైందో దానికి ధీటుగా కూడా ఈ పాట కూడా ఆ విధంగానే అయింది, పాడుదుమా స్వేచ్ఛ గీతం. నేను రెండు మూడు పాటలు ఊరినే జస్ట్ అన్నదాతలు వందల రోజులు అక్కడ ఢిల్లీలో చేసినప్పుడు కసితో రాశాడు గంటేడ గవర్నర్, కసితో పాట రాశాడు. అది ఇప్పుడు నేను పాడతాం కాదు కానీ వినిపిస్తాను. అన్నదాతలపై గన్ను ఎక్కి పెట్టించేవు, నీవు తింటున్నది అన్నమేనా? ఎంత మర్మగర్భంగా తిట్టేశారంటే ఆయన పాపం. అన్నదాతపై గన్ను ఎక్కు పెట్టించేవు, నీవు తింటున్నది అన్నమేనా? రాక్షసంగా రైతులను హింస పెట్టించేవు, నీది ఒక మానవ జన్మేనా అన్నాడు. కళ్ళ నీళ్ళు వచ్చినాయి అన్నమాట. అక్కడేమో వంద రోజులు వందల మంది చనిపోతున్నారు, ఏమిటి నువ్వు చేసిన పని? ఆ పల్లవిలోనే వచ్చింది. కుక్కకైనా కుక్కైనా కలవదని అంటారు కదరా, కూడు పెట్టిన చేతిని కుక్కైనా కలవదంటారు. కానీ మట్టి మనుషులు వాళ్ళ మాట తప్పి నీవు మూటగట్టు కొంటున్నావు, జాగ్రత్త కబడదారని చెప్పి పాట. ఇప్పుడు ఇదంతా పాట సాధ్యం కాదు. ఇంకోటి, ఇంకో పాట రాశారు మరి, చీకటి గుండెలు చీల్చే వేకువ బాకులమై వస్తాం, కమ్యూనిస్టుల మీద రాశాడు. చీకటి గుండెలు చీల్చే వేకువ బాకులమై వస్తాం, తూర్పు వేదిక పైన అరుణ కిరణాలై నర్తిస్తాం, కొత్త ప్రపంచం కోసం నెత్తుటి నదులై ప్రవహిస్తాం, ప్రజలే చరిత్ర నిర్మాతలని సత్యం ప్రకటిస్తాం, కష్టజీవులం మేము కమ్యూనిస్టులం, సమతా బీజాలు నాటే సత్యనిష్ఠులం. చాలా అద్భుతమైనటువంటిది పాట. ఆకలి దప్పులు లేని సమాజం కోసం స్పృశిస్తాం, స్వప్నిస్తాం, అసమానతలే లేని నవ్వుతో నవ్వే లోకాన్ని సృష్టిస్తాం, నింగికి నిచ్చెన లేస్తాం, నేలకు స్వర్గం చూపిస్తాం, స్వర్గం చేస్తాం, మరో ప్రపంచం కోసం మండల మార్గం వేస్తాం కమ్యూనిస్టులం. అద్భుతమైనటువంటి ఈ పాట జాషువాకి సంబంధించి పాట. తెలుగోడి ప్రపంచాన రెపరెపలాడే మానవత్వపు జెండా, దురాచార బంధనాలు వెన్ను విరిచిన అజెండా, పెనుగొండ గుండె నుండి పుట్టిన దళిత కుండ, పెనుగొండ గుండె నుండి పుట్టిన దళిత దళిత కుండ, తెలుగు తల్లి మెడలోన వాదిపోని అక్షరాల దండ. ఎవరు నీవు, ఎవరు నీవు, ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా కవి చక్రవర్తివా, విశ్వనరుడివా కవి చక్రవర్తివా, ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా కవి చక్రవర్తివా, కుల వివక్షతల పైన అగ్ని జాషువా, కుల వివక్షతల పైన అగ్ని జాషువా, బహుజనులకు అండగా ప్రచండ జాషువా, బహుజనులకు అండగా ప్రచండ జాషువా, అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, మనపురం జాషువా. క్రూరమైన వేదల కసి పీడన రోజులలో లింగమాంబ వీరయ్యల కన్న పుత్రుడా, క్రూరమైన రక్కసి పీడన రోజులలో లింగమాంబ వీరయ్యలు కన్న పుత్రుడా, దుర్నీతుల దురాచార అగ్రవర్ణ హేళనలో, దుర్నీతుల దురాచార అగ్రవర్ణ హేళనలో జాగృత గౌరవం ఎగిసిన కావ్యపుత్రుడా, ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా. గుడి బడి సమాజం పంచములని గెంతినా, గుడి బడి సమాజం పంచములని గెంతిన పచ్చని తెలిసిన అక్షర వైతాళికుడా. గుడి బడి సమాజం పంచములని గెంతిన పచ్చని పచ్చి నిజాలను తెలిపిన అక్షర వైతాళికుడా. పేద బడుగు దళిత వర్గ సోదరులకు రక్షకుడా, పేద బడుగు దళిత వర్గ సోదరులకు రక్షకుడా, కలో త్రిశూలం పట్టిన, కలో త్రిశూలం పట్టిన సామాజిక యోధుడా, ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా. గబ్బిలము పిరదౌసి గిజిగాడును ఆయుధాలు, గబ్బిలము పిరదౌసి గిజిగాడును ఆయుధాలు అవనికి అందించినట్టి ఆదిదాతుడా. గబ్బిలము పిరదౌసి గిజిగాడును ఆయుధాలు అవనికి అందించినట్టి ఆదిదాతుడా. నిన్ను వరించిన నిన్ను వరించిన శారద లేచిపోనాయని, నిన్ను వరించిన శారద లేచిపోనాయని, చెప్పదలిచి గచ్చినట్టి, చెప్పదలిచి చెప్పినట్టి బుద్ధిజీవుడా, చెప్పదలిచి చెప్పినట్టి బుద్ధిజీవుడా, ఎవరు నీవు, ఎవరు నీవు, విశ్వనరుడివా, కవి చక్రవర్తివా. కట్టుబాటు మతవాదులు విషాలన్నీ చిమ్మినా, కట్టుబాటు మతవాదులు విషాలన్నీ చిమ్మినా, ఐదు తలల కుల పిశాచి పై పడి నిన్ను పై పడి నా కుదుపు శక్తి. కట్టుబాటు మతవాదులు విషాలన్నీ చిమ్మిన ఐదు తలల ఐదు తలల కుల పిశాచి పై పడి నిన్ను పీడిస్తే, ఇంత బయటను ఒంటరి వాడైనా ఇంత బయట వెలువడి ఒంటరి వాడైనా అనగదొప్పు అగ్రజాతిపై లేచిన ఉగ్రమూర్తి. అగ్ని జాషువా, భాస్కరుడు జాషువా, భాస్కరుడు జాషువా, మన గుర్రం జాషువా, తెలుగోడి ప్రపంచాన రెపరెపలాడే మానవత్వపు జెండా, దురాచార బంధనాలు వెన్ను విరిసిన ఎజెండా, వినుకొండ గుండె నుండి పుట్టిన, వినుకొండ గుండె నుండి పుట్టిన కలిసి కొండ, తెలుగు తల్లి మెడలోన వాడిపోని అక్షరాల దండ. జాషువా భాస్కరుడా మన గుర్రం జాషువా.